స్నేహితులకి, శ్రేయోభిలాషులకి శ్రీ viswavasunaamasamvathsara ugadi శుభాకాంక్షలు. తెలుగు సంవత్సర ప్రారంభం మొదటి రోజున ugadi పండుగను జరుపుకుంటారు. కొత్త సంవత్సరంలో అన్ని రుచులను అనుభవించాలని, జీవితం ఆనందమయం కావాలని సూచిస్తుంది. అందుకే ఈ రోజున వసంతలక్ష్మిని ఆహ్వానించి షడ్రుచులతో చేసిన ugadi ప్రసాదాన్ని పంచాంగానికి, దేవతలకు నైవేద్యం చేసి తమ భవిష్యత్తు జీవితాలు ఆనందంగా సాగాలని ugadi పచ్చడిని స్వీకరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సంతోషంతో గడుపుతారు. భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడని, అది ugadi రోజున జరిగిందని పురాణైతికంగా చెప్పబడింది. సోమకుడనే రాక్షసుడు వేదాలను అపహరించగా వాటిని రక్షించుటకై శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చెను. మహాప్రళయం సంభవించి తిరిగి బ్రహ్మదేవుడు సృష్టి చేయాలనుకున్నాడు. సృష్టికి శక్తినిచ్చే వేదాలను సోమకుడనే రాక్షసుడు ప్రళయ సమయమున యోగనిద్రలో ఉన్న బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలను దొంగలించి సముద్రంలో దాక్కుంటాడు. దివ్యదృష్టి ద్వారా తెలుసుకున్న బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుడితో, ఓ శ్రీహరి, నేను నిద్రపోయిన సమయంలో సోమకుడనే రాక్షసుడు నా వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేనందున సృష్టిని చేసే సామర్థ్యం నాలో తగ్గిపోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను తెచ్చి ఇచ్చి నన్ను అనుగ్రహించండని ప్రార్థించగా అంత శ్రీహరి బ్రహ్మగారిని విచారించవద్దని చెప్పి మత్స్యరూపం దాల్చి సముద్రంలోకి వెళ్తాడు. అప్పటికే సోమకాసురుడు ఆ వేదాలు తినే పదార్థాలు అనుకుని వాటిని మింగివేస్తాడు. కానీ అతని ఆకలి తీరక ఆహారం కోసం వెతకటం మొదలు పెడతాడు. అదే సమయంలో మత్స్యరూపంలో ఉన్న శ్రీహరి కూడా అతనిని వెతుక్కుంటూ రాగా సోమకాసురుడు, ఈ చేప ఎంత బాగుంది, దీన్ని నేను ఆహారంగా తీసుకుంటానని దానిని మింగటానికి ప్రయత్నించగా ఆ చేప అతనిని ఎదుర్కొనగా మహాబలవంతుడైన సోమకాసురుడు శ్రీహరి మధ్య యుద్ధం జరుగుతుంది. సోమకాసురుడు తన దగ్గర ఉన్న గదతో కొట్టబోగా విష్ణువు తప్పించుకొని తోకతో నీటిని బాదగా నీరు పైకి లేచి ఆ నీటితో పాటు సోమకాసురుడు పైకి ఎగిరి పడతాడు. దాంతో కోపంతో మత్స్యాన్ని తన చేతులతో పీడించగా అతని పట్టు నుంచి విడిపించుకొని విష్ణువు ఆ రాక్షసుని చీల్చి అతని కడుపులో ఉన్న వేదాలను తీసుకుని బ్రహ్మగారి దగ్గరకు చేరి వేదాలను ఇచ్చి తిరిగి సృష్టిని చేయమని చెప్తాడు. అలా వేదాలు తన దగ్గరకు చేరగానే బ్రహ్మదేవుడు సృష్టి చేయడానికి పూనుకుంటారు.